టాలీవుడ్లో మరోసారి డ్రగ్స్ కలకలం రేగింది. బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీలలో తెలుగు రాష్ట్రాలకు చెందిన అనేక మంది ప్రముఖులతో పాటు నటీనటులు కూడా పట్టుబడ్డారన్న వార్తలు సోషల్ మీడియాలో కలకలం రేపుతున్నాయి. సెలబ్రిటీలు, సినిమా స్టార్స్ పై పదే పదే ఎందుకు ఆరోపణలు గుప్పుమంటున్నాయి? ఇంతకీ రేవ్ పార్టీ అంటే ఏంటనే విషయాన్ని తెలుసుకునేందుకు అనేక మంది ఆసక్తి చూపుతున్నారు. రేవ్ పార్టీలకు ప్రతి రోజు రోజుకు ఆదరణ ఎక్కువగా పెరుగుతోంది. ప్రధానంగా బడాబాబుల బిడ్డలు, సెలబ్రిటీల పిల్లలు ఈ రేవ్ పార్టీలో పాల్గొనేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. ప్రముఖ స్టార్ హీరో షారుఖ్ ఖాన్ కుమారుడు ఆర్యన్ ఖాన్ డ్రగ్స్ కేసులో ఇరుక్కున్న సంగతి కూడా తెలిసిందే. ఈ రేవ్ పార్టీలు గతంలో విదేశాలలో ఎక్కువగా కొనసాగేవి. విదేశాలతో పాటు ముంబై, పూణే, బెంగళూరు, కోల్కతా, ఢిల్లీ, ఎన్పీఆర్ వంటి కాస్మోపాలిటన్ నగరాల్లో రేవ్ పార్టీలు జరగడం పరిపాటి. ఈ మధ్యకాలంలో ఈ సంస్కృతి హైదరాబాద్ నగరంలో కూడా విస్తరించింది. ఎలక్ట్రానిక్ డ్యాన్స్ మ్యూజిక్ ఈవెంట్స్ అని కూడా పిలిచే రేవ్ పార్టీలు విభిన్న రకాలుగా ఉంటాయి. సాధారణంగా రేవ్ పార్టీలు చాలా ఖరీదైన వ్యవహారం. ఇక్కడ గోప్యతకు కూడా చాలా ప్రాధాన్యత ఇస్తారు. అందుకే డబ్బున్నోళ్ళు, సెలబ్రిటీలు, సినీ తారలు ఎంజాయ్మెంట్ కోసం ఇక్కడికి క్యూ కడతారు. డ్యాన్స్, ఫన్, ఫుడ్, మద్యంతో పాటు డ్రగ్స్ కూడా ఇక్కడ విచ్చలవిడిగా లభిస్తాయనేటువంటిది తెలిసినటువంటి విషయమే. రేవ్ పార్టీల వల్ల ఈ ధోరణి అనేటువంటిది గోవా నుంచి ప్రారంభమైంది. హిప్పీలు దీన్ని గోవాలో ప్రారంభించారు. తరువాత ఇటువంటి పార్టీల ధోరణి అనేక నగరాల్లో పెరుగుతూ వచ్చింది. గత కొన్ని సంవత్సరాలుగా హిమాచల్లోని కుల్ లోయ, బెంగళూరు, పూణే, ముంబై వంటి అనేక నగరాల్లో వీటికి హాట్ స్పాట్లుగా నిలిచాయి. అరవయో దశకంలో యూరోపియన్ దేశాలలో ఈ పార్టీలంటే కేవలం మద్యానికి మాత్రమే. కానీ ఎనభైవ దశకంలో రేవు పార్టీ రూపమే పూర్తిగా మారిపోయింది. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలలో రేవ్ పార్టీల ధోరణి ప్రారంభమైంది. లండన్లో ఇటువంటి భావోద్వేగమైన పార్టీలకు రేవ్ పార్టీలు అని పిలుస్తారు. యుఎస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన డాక్యుమెంట్ ప్రకారం రేవ్ పార్టీ ఎనభైల నాటికి డ్యాన్స్ పార్టీల నుంచి ఉద్భవించింది. డ్యాన్స్ పార్టీ కాస్త రేవ్ పార్టీగా మారిపోయింది. మన దేశంలో మాదక నిరోధక చట్టం ప్రకారం గంజాయి, కోకైన్, ఎండిఆర్, ఎల్ఎస్డి మొదలైన మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాల వాడకం అనేటువంటిది నిషేధం. అయినప్పటికీ కూడా ఈ రేవ్ పార్టీలు అనేది అక్కడక్కడ జరుగుతూనే ఉన్నాయి. ఇటీవల బెంగళూరులో జరిగినటువంటి ఆ రేవ్ పార్టీ అనేటువంటిది ఎలా జరిగిందనేటువంటిది అక్కడ దొరికినటువంటి సెలబ్రిటీలు కానీ అనేక విషయాలు అనేటువంటిది ప్రజలకు తెలిసినటువంటిది. రేవ్ పార్టీలు అనేటువంటిది సాధారణంగా ప్రారంభమై ప్రస్తుతమైతే విచ్చలవిడిగా చేయకూడని పనులు కూడా చేసేటువంటి విధంగా మారినటువంటి క్రమంలో ప్రస్తుతమైతే కర్ణాటక పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు. వారిపైన గట్టి చర్యలు తీసుకున్నప్పుడే మరొకరు కూడా ఇలాంటి రేవ్ పార్టీలు ఏర్పాటు చేసేందుకు ముందుకు రారనేటువంటిది అందరి ఆలోచన అయితే నెలకొంది. ప్రజలు మాత్రం డబ్బు లేక చాలా మంది ఇబ్బందులకు గురవుతున్నటువంటి క్రమంలో డబ్బు విచ్చలవిడిగా ఉండి ఏం చేయాలో పాలుపోయినటువంటి పరిస్థితిలో ఇలా రేవ్ పార్టీల పేరుతో జల్సాలు చేస్తున్నారని చాలా మంది విమర్శలు చేయడం అయితే జరుగుతోంది.